హాయ్ అండి, Sri's కిచెన్కి స్వాగతం. నేను మీ ఉషని. ఈరోజు నేను మునక్కాడ టమోటా మసాలా కర్రీ చేశానండి. ఇది రైస్, చపాతీ, రోటీ, బిర్యానీ అన్నిట్లోకి చాలా బాగుంటుందండి. ఈ పెళ్ళిళ్ళు, ఫంక్షన్స్ వీటిలో బాగా చేస్తుంటారు కదా ఈ కర్రీ. మునక్కాడతోటి మనం ఎన్నో రకాలుగా చేసుకుంటుంటాం కదా, ఒక్కసారి ఇలా ట్రై చేయండి. మసాలా వేసి చాలా బాగుంటుంది. ఇంట్లో అందరూ ఇష్టంగా తింటారు. ఈ మునక్కాడ టమోటా కర్రీ ఎలా చేశానో ఆ ప్రాసెస్ ఏంటో మీరు ఈ వీడియోలో చూసేయండి. ఇదిగోండి, మనం టమోటా ములక్కాడ మసాలా కర్రీ చేసుకోవడానికి ఇలా రెండు ములక్కాడలు తీసుకోండి. ఇలా ఫ్రెష్గా చక్కగా బాగుండాలి, కండగలిగి. చూసారా ఎంత బాగున్నాయో, ఇలాంటివి తీసుకోవాలి. ఇవి శుభ్రంగా కడిగేసేసి మనం కట్ చేసేసుకుందాం. ముందుగా మనం గ్రేవీ రెడీ చేసుకుందాం. స్టవ్ వెలిగించి ఒక ప్యాన్ పెట్టుకోండి. పెట్టుకుని అందులోకి రెండు స్పూన్లు పల్లీలు వేసుకోండి. చక్కగా దగ్గరే ఉండి వేయించుకోండి, మాడిపోకుండా. మాడిపోతే మళ్ళీ టేస్ట్ పోతుంది కర్రీ అంతా. వేగిన తర్వాత ఇదిగోండి ఒక చిన్న చెక్క ముక్క, నాలుగు లవంగాలు, ఒక యాలక్కాయ ఇవి వేసుకోండి. ఎక్కువ వేయద్దు, లైట్గా వేయండి అంతే. ఇవి కొంచెం వేగిన తర్వాత ఇదిగోండి పచ్చి కొబ్బరి ఒక నాలుగు ముక్కలు వేసుకోండి. మీ దగ్గర పచ్చి కొబ్బరి లేకపోతే ఎండు కొబ్బరి అయినా వేసుకోండి. ఇవి కొంచెం వేగిన తర్వాత చూసారా, కొంచెం వేగినాయి. మరీ ఎక్కువ వేగన అవసరం లేదు ఈ కొబ్బరి. కొన్ని జీడిపప్పులు ఇందులో వేసుకోండి. ఇవి కొంచెం వేగిన తర్వాత ఒక రెండు స్పూన్లు నువ్వులు వేసుకోండి. ఇవన్నీ చక్కగా వేగిపోయినాయండి, తీసేద్దాం. ఇంకా చల్లారిపోయినాయి, మనం గ్రైండ్ చేసేసుకుందాం. ఇందులోనే ఒక మూడు అల్లం ముక్కలు, ఒక నాలుగు చిన్నుల్లిపాయ రెబ్బలు వేసేసి గ్రైండ్ చేసేయండి. అల్లం వెల్లుల్లి పేస్ట్ స్పెషల్గా వేసే అవసరం లేకుండా ఇందులోనే వేసి గ్రైండ్ చేసేయండి. ఇదిగోండి ఇలా మెత్తని పేస్ట్ లాగా గ్రైండ్ చేసేసుకోండి. కొంచెం అవసరమైతే నీళ్లు పోసుకుని ఇప్పుడు ఒక పెద్ద ఉల్లిపాయని, ఒక పెద్ద టమోటాని ఇలా ముక్కలుగా కట్ చేసుకోండి. కట్ చేసుకుని ఒక మిక్సీ జార్ తీసుకుని అందులో వేసేసి గ్రైండ్ చేసేయండి. ఇదిగోండి ఇలా మెత్తని పేస్ట్ లాగా చేసుకోండి. అవసరానికి తగ్గ నీళ్లు పోసుకుని ఇదిగోండి ఈ లోపల అన్నీ రెడీ చేసి పెట్టుకోండి. ములక్కాయలు ఇలా కట్ చేసి పెట్టుకోండి. టమోటాలు, పచ్చిమిర్చి, కొంచెం కొత్తిమీర, కొంచెం కరివేపాకు రెడీ చేసి పెట్టుకోండి. స్టవ్ వెలిగించుకుని కడాయి పెట్టేసుకోండి. అందులో ఒక మూడు టేబుల్ స్పూన్స్ ఆయిల్ వేసుకోండి. పచ్చిశనగపప్పు, ఆవాలు, కొంచెం జీలకర్ర, ఒక ఎండుమిరపకాయ, కొంచెం కరివేపాకు వేసుకోండి. మిర్చి తరిగి పెట్టుకుని పచ్చిమిర్చి వేసేయండి. ఇప్పుడు ఇందులో ఈ ములక్కాడ ముక్కలు వేసేయండి. పసుపు వేయండి, కొంచెం సాల్ట్ వేయండి, తొందరగా మగ్గిపోతాయి ములక్కాడలు.
ఒక్క నిమిషం మనం మూత పెట్టేద్దాం. ఇవి ఒక ఫిఫ్టీ పర్సెంట్ మగ్గిన తర్వాత చూడండి, మగ్గిపోయినాయి. ఒక ఫిఫ్టీ పర్సెంట్ మరీ ఉడకకూడదు. ఇప్పుడు మనం ఈ కట్ చేసి పెట్టుకున్న టమోటాలు ఉన్నాయి కదా, ఇవి ఇందులో వేసేద్దాం. మనం విడిగా టమోటాలు గ్రైండ్ చేసుకున్నా కూడా ఇందులో ఒక రెండు టమోటాలు వేసుకోండి, అప్పుడు బాగుంటుంది. మళ్ళీ ఒక్క నిమిషం మనం ఒక రెండు నిమిషాలు మూత పెట్టేద్దాం. అండి, ఈ టమోటాలు కూడా చక్కగా మగ్గిపోయినాయండి. ఈ కసూరి మేతి కొంచెం వేసుకుందాం. ఇలా కసూరి మేతి కొంచెం తీసుకుని నలపండి. ఇలా నలిపేసేసి ఇందులో వేసేయండి. చాలా టేస్ట్ వస్తుందండి ఇది వేయటం వల్ల, మర్చిపోకుండా వేసుకోండి. ఇప్పుడు ఇందులో కొంచెం కారం ఒక రెండు స్పూన్లు వేసుకోండి. ఇది రెండు స్పూన్లు. ఇలా కారం వేసిన తర్వాత ఇప్పుడు మనం గ్రైండ్ చేసుకున్నాం కదా టమోటాలు, ఉల్లిపాయలు, ఈ గ్రేవీ ఇది ఇందులో వేసేయండి. ఇందులోకి టేస్ట్కి తగ్గ సాల్ట్ వేసేసుకోండి. ఇందాక మనం కొంచెం వేసుకున్నాం కదా ములక్కాళ్ళు వేయించేటప్పుడు, ఇప్పుడు కరెక్ట్గా చూసి వేసుకోండి. మూత పెట్టేద్దాం, చూద్దామండి. ఉడికింది కదా, చూసారా ఆయిల్ అంతా బయటకు వస్తుంది. ఇప్పుడు మనం గ్రైండ్ చేసి పెట్టుకున్నాం కదా ఈ మసాలా గ్రేవీ, జీడిపప్పు పల్లీలు అన్నీ, అది ఇందులో వేసేయండి. ఈ మిక్సీ జార్లో కొంచెం నీళ్లు పోసి ఇవి కూడా పోసేయండి ఇందులో. ఫైవ్ మినిట్స్ మనం మూత పెట్టేస్తే రెడీ అయిపోతుంది. ఇంకొక నిమిషం రెండు నిమిషాలు ఉంచితే సరిపోతుందండి, అయిపోయింది. చూద్దామండి. ఒకసారి ఉప్పు కారం సరిపోయినా లేదో చూసుకోండి టేస్ట్. అసలు సూపర్గా ఉందండి, అసలు భలే ఉంది కూర. ఇంకా స్టవ్ ఆఫ్ చేసేద్దాం. దించబోయే ముందు కొంచెం కొత్తిమీర చల్లేసుకుందాం.
ఇంతేనండి, మునక్కాడ టమోటా మసాలా కర్రీ చేయటం అయిపోయింది. అసలు టేస్ట్ అయితే అదిరిపోయిందండి, చాలా చాలా బాగుంది. మనకి చూస్తుంటేనే ఆ కూర టెక్స్చర్ అనేది అర్థమైపోతుంది, ఆ టేస్ట్ ఎలా ఉంటుంది ఏంటి అనేది అసలు చూస్తుంటే తెలుస్తుంది కదా. అసలు చాలా బాగుందండి. ఒక్కసారి ఇలా చేయండి, మీరు ఇంకా ములక్కాడలు ఎప్పుడు కనిపించినా వెంటనే ఇలా చేయాలని అనిపిస్తుంది మీకు ఆటోమేటిక్గా, అంత బాగుంటుంది ఇది. మీరు కూడా నేను చెప్పినట్లు ట్రై చేసి ఎలా వచ్చిందో నాకు కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి మీ ఫ్రెండ్స్ అందరికీ, రిలేటివ్స్ అందరికీ. కొత్తగా నా ఛానల్ ఏమైనా చూసినట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని వీడియోస్ కోసం నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching. Bye అండి.